గుడ్ మార్నింగ్ పిల్లలు.
Good morning teacher.
ఎలా ఉన్నారు?
బాగున్నాను టీచర్. మీరు ఎలా ఉన్నారు టీచర్?
నేను కూడా బాగున్నాను నాన్న. ఈరోజు మనము హల్లులతోటి ఒత్తుల గురించి తెలుసుకుందాము. శాన్వి, నువ్వు కావత్తు ఎక్కడుందో తీసుకొచ్చి కా ఎక్కడుందో చూపెట్టు ఫస్ట్. అందులో కా కా కింద కావత్తు తీసుకురా. కా కింద కావత్తు తీసుకొచ్చా కదా, వెరీ గుడ్. ఇప్పుడు పూజిత, నువ్వు గావత్తు చూపెట్టు. ఇందులో గా ఎక్కడ? గా కిందకి గావత్తు తీసుకురా. తిప్పు నాన్న, ఏం కాదు. గావత్తు ఏది? Very good. ఇప్పుడు నువ్వు చావత్తు తీసుకురా. చా ఎక్కడుంది? అందులో చా చూపెట్టు.
గుక్కడు గుక్కడు.
చా కిందకి చావత్తు తీసుకురా. Very good. ఇప్పుడు నువ్వు హర్షవర్ధిని, జా ఎక్కడుంది చూడు.
జా.
జా కింద జావత్తు తీసుకురా. వెరీ గుడ్ నాన్న. నువ్వు ఇప్పుడు తా తా ఎక్కడుంది చూపెట్టు.
గోడకు
ఇందులో తా ఎక్కడుంది?
పిస పిస ఎత్తావు.
తా అనే అక్షరం. తా కిందకి తా ఒత్తు తీసుకురా.
మంచిగా.
Very good. Rishi, నా ఎందు ఇందులో ఎక్కడుంది చూడు. నా నా కిందకి నా ఒత్తు తీసుకురా.
మెట్టల్లాను.
Very good. నువ్వు ఇప్పుడు డా ఎక్కడుందో చూడు బేటా. ఇందులో డా ఎక్కడుంది?
డా.
డా కిందకి డా ఒత్తు తీసుకురా. డా ఒత్తు నాన్న, డా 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 కిందకి డా ఒత్తు తీసుకురా.
డా టీచర్.
అదేమొత్తు? అది పావొత్తు కదా. డా ఒత్తు తీసుకురా. మంచిగా పెట్టు. డా. రిషిక్, ఇప్పుడు నువ్వు నా ఎక్కడుందో చూపెట్టు బేటా. ఇందులో నా చూపెట్టు. నా ఎక్కడుంది? నా.
టీచర్.
నా ఒత్తు పెట్టు దాని కింద. ఓకే. ఇప్పుడు గగన్, నువ్వు మా ఎక్కడుంది చూపెట్టు. ఇందులో మా కింద మా ఒత్తు పెట్టు. వెరీ గుడ్ బేటా. ఈరోజు మనము ఈ ఆట ద్వారా ఒత్తుల గురించి నేర్చుకున్నాం. మీకు అందరికీ అర్థమైందా?
అర్థమైంది టీచర్.
ఓకే పిల్లలు.